Praise the Lord. ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఉదయకాల సమయంలో మన జీవితంలో కొన్ని సందర్భాల్లో దేవుని ప్రియ బిడ్డలారా, మన సంతోషం, మన ఆనందం, మన అభివృద్ధి, మన జీవితంలో ఉన్నటువంటి ఆశీర్వాదాలు అన్నిటికీ అడ్డం పాపం. దేవుని ప్రియబిడ్డలారా, పాపం మనలో ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ విధము చేతనైనా కూడా మనం వర్ధిల్లలేం, బాగుపడలేం, దీవెనలు చూడలేం. అందుకే బైబిల్లో నుండి ఒక మాట ఈ ఉదయకాల సమయంలో దేవుడు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. రోమీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. Praise the Lord. ఎంత అద్భుతమైన మాట! పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. నీ జీవితంలో పాపం ఒప్పుకున్నావా? ఇంకా ఇది చిన్న పాపమే అండి, ఇంకా పెద్ద పెద్ద పాపాలు లోకంలో ఉన్నాయి, అయితే ఇది చాలా చిన్న పాపం అండి, ఇది ఒప్పుకోవడం అవసరమా, ఇదేం పెద్దదా, అందరితో పోలిస్తే ఇది పెద్ద పాపం కాదు కదా, ఇతరులతో పోల్చుకుంటే ఇది చాలా చిన్న పాపం కదా అని ఉదయకాల సమయంలో అనుకుంటున్నావా? చిన్న పాపము పెద్ద పాపం అని లేదు, ఏ పాపమైనా పాపమే, దాని వలన వచ్చు జీతం మరణం. అయితే నీ జీవితంలో పాపమును ఒప్పుకొని ప్రాయశ్చిత్తము నొందితే నువ్వు ధన్యుడుగా మారుతావు, ధన్యురాలుగా మారుతావు. తద్వారా దేవుని గొప్ప దీవెనలకు పాత్రుడు కాగలవు. కాబట్టి పాపమునకు ప్రాయశ్చిత్తము నొంది ధన్యుడుగా ధన్యురాలుగా మారి గొప్ప దీవెనలు ప్రభు ద్వారా నువ్వు పొందుకొందువుగాక. పరిశుద్ధుడా తండ్రి, నీ కొందనాలు. పాపములు ఇంకా ఎవరైతే ఒప్పుకోలేదో వారి గురించి ప్రార్థన చేస్తున్నాం. సంపూర్ణంగా ప్రభు వారు పాపములు ఒప్పుకొని ప్రాయశ్చిత్తము నుండి ధన్యులుగా మారడానికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.